బ్రో ఏం పేరు?
హాయ్. శ్రీనివాస్.
ఓకే, ఏ ఊరు?
నల్గొండ.
అంటే ఏపీ కదా. నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జగనే అనుకుంటున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జగనే అనుకుంటున్నా.
జగన్. ఎందుకు జగన్ ఎందుకు అనుకుంటున్నారు?
అంటే సంక్షేమ పథకాలు అనేవి కొంచెము విలేజ్ వరకు అందుతున్నాయి కాబట్టి అని అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు మనం జగన్ గారిని చూసుకుంటే ఆ, చాలా వరకు సంక్షేమ పథకాలు పెట్టి ఆ, ఒక చేతితో పెట్టుకుని ఇంకో చేతి తీసేసుకున్నారని ఒక ఇది ఉంది, దానికి మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఒక చేత పెట్టి ఇంకో తీసుకున్నా అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో చూసుకున్నప్పుడు ఏమైందంటే కొంచెం విలేజ్ లెవెల్లో కొన్ని సంక్షేమ పథకాలు అనేవి అంద అందలేదు అనేది ఉన్నది.
ఉమ్.
ఇక్కడైతే ప్రజెంట్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు జగన్ కొంచెము మనకి వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చిండు, ప్లస్ పింఛన్ అనేది డైరెక్ట్ ఇస్తున్నాడు కదా. నెక్స్ట్ మన రే రేషన్ షాప్ అయినా అవి కూడా ఇంటింటికి ఇస్తున్నాడు కాబట్టి సో పేద ప్రజలకు కొంచెం బెనిఫిట్ జరుగుతుందని నా ఒపీనియన్.
ఓకే, ఇప్పుడు మనకి కూటమి అయితే వస్తుంది కదా జగన్ గారికి ఆపోజిట్ గా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కూటమి కూడా గట్టిగా ఉన్నది, కాకపోతే ఇప్పుడు మార్జిన్ కూడా కొంతవరకే ఉంటది.
ఆ.
ఎవ- ఎవరు వచ్చినా కానీ మేబీ ఒకవేళ వస్తే చంద్రబాబు నాయుడు రావచ్చు కూటమి, లేకుంటే జగన్ కూడా రావచ్చు.
ఉమ్.
జగన్ కూడా గట్టిగా ఉన్నాడు కానీ కూటమి కూడా బలంగా ఉన్నది. ఇప్పుడు రీసెంట్ గా పబ్లిక్ తెలుసుకుంటే ఏమంటారు అంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా అంటారు చాలా వరకు అట్లా.
ఉమ్. ఉమ్, ఓకే, మరి ఇప్పుడు ఆ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నుంచి ఉన్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును.
గెలిచే అవకాశం ఉందా?
ఇంకా ఇంకా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ జస్ట్ అది సినిమా హీరో, ఆయన ఆయన వస్తాడు అనుకోవడం అనేది మన భ్రమ అది అంతే.
ఓకే,
ఫ్యాన్స్ వేరు, రాజకీయం వేరు, అంతే.
అంటే ఇప్పుడు వంగ గారు వస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును, మేబీ రావచ్చు
ఎందుకు ఎందుకు అలా అనుకుంటున్నారు? ఆమె ఇప్పుడు ఈయనంటే సినిమాల్లో చేశారు, జనాలకు తెలుసు, ఆయన చాలా మంచి చేశారు కదా, మరి ఏమి ఇంతకుముందు ఏమైనా చేశారా? మరి ఆమె గెలుస్తారంటారు, మీ నమ్మకం ఏంటి?
అనుకుంటున్నాను నేనైతే. మరి ఇంకా
అంటే ఎలా?
పవన్ కళ్యాణ్ పడవు ఓట్లు అనేది పడవు. ఎంతసేపు పడుకున్న యూత్ వరకే ఫాలోయింగ్ ఉంటది.
ఆ.
మిగతా చాలా మంది ఉన్నారు కదా ఓటింగ్ చేసేటోళ్ళు, చూసి ఆలోచించేస్తారు కదా అట్లా.
అంటే మొన్న మనకి జరిగింది కదా, ఆ ఆయన ఎలక్షన్స్ కి అది వెళ్ళేటప్పుడు ఆ ఒక్క ఆ ఒక్క రోజే ర్యాలీలో డెబ్బై వేల మంది నుంచి లక్ష మంది దాకా పాల్గొన్నారని. ఆ మరి దానికి ఆ ఓట్లు ఏమైనా పడితే ఏమైనా వచ్చే అవకాశం?
నేను నా ఒపీనియన్ అదే చెప్తున్నా కదా, ఇప్పుడు సినిమా హీరో అనేది ఉంటది, ఎలక్షన్స్ వేరు, సినిమా హీరో వేరు. లాస్ట్ టైం కూడా అనుకున్నాము కానీ రాలేకపోయిండు, ఒక్కడే వచ్చిండు. ఇప్పుడు కూడా మేబీ నేను అదే అని అనుకుంటున్నాను.
ఆ పవన్ కళ్యాణ్ అయితే రారు అనుకుంటున్నారు.
మాక్సిమం అయితే రాడు, మాక్సిమం రాడు.
ఓకే, thank you. ఏం పేరు చెప్పారు?
శ్రీనివాస్.
Okay, thank you sir.